వనమాలను సేవిస్తూ ఉంటే దేశికులకి ఇది ఇంకొక పెరుమాళ్ళలా ఉందే అనేటటువంటి, ఇంకొక పెరుమాళ్ళ యొక్క తిరుమేనిలా ఉందే అనేటటువంటి ఒక ఆలోచన కలుగుతోందట. ఎందుకు అంటే వర్ణాల క్రమంతో, అంటే జాతుల అనేక జాతులైనటువంటి పుష్పాలన్నిటినీ కూడా తీసుకొచ్చి ఆ వనమాలగా కూరుస్తారు. పలు రంగులతోటి పలు రూపాలతో కలిగినటువంటి ఆ ఆ వాటినన్నిటినీ కూడా తీసుకొచ్చి కూరుస్తారు. ఆ పలు రంగులలో ఉన్నటువంటి పుష్పాలని, పలు రూపాలలో ఉన్నటువంటి పుష్పాలని చూస్తుంటే అవి ఒక్కొక్క పుష్పమే చాలా అందంగా ఉంటున్నాయి. అన్నిటినీ కలిపి ఒక మాలగా కడితే ఇంకా భోగ్యంగా ఉంది. అది చూస్తుంటే దేశికులవారికి పెరుమాళ్ళ యొక్క ఒక్కొక్క దివ్య అవయవము భోగ్యంగా ఉంటుంది. ఆ సేర్తితో కూడినటువంటి సముదాయంగా పెరుమాళ్ళ యొక్క పూర్తి తిరుమేనిని సేవిస్తే ఇంకా భోగ్యంగా ఉంటుంది. ఈ పుష్పములన్నీ కూడా పెరుమాళ్ళ యొక్క దివ్య అంగములకి సాటిగా ఉన్నాయి. ఒక్కొక్క ఆయన ఆయన దివ్య ఆ అంగములన్నీ కూడా సుకుమారంగా ఉంటాయి, చక్కటి సౌందర్యంగా ఉంటాయి, చక్కటి సౌరభాన్ని వెదజల్లుతూ ఉంటాయి. ఈ పుష్పములు కూడా వనమాలికలో ఉన్నటువంటి పుష్పములు కూడా వివిధ రూపాలలో ఉన్నాయి, వివిధ రంగులలో ఉన్నాయి, వివిధ ఆకారాలతో ఉన్నాయి. ఆ పెరుమాళ్ళ యొక్క శ్రీహస్తాలేమో ఎర్రగా ఉంటాయి, ఆయన తిరుమేని అంతా నీలవర్ణంలో ఉంటుంది, కుంతలములేమో నల్లగా ఉంటాయి. అలా ఈ వనమాలలో ఉన్నటువంటి పుష్పములు కూడా కొన్ని పసుపచ్చవి, కొన్ని ఎర్రవి, కొన్ని సౌరభాన్ని మరింతగా దేనికి దేని సౌరభం దానికే ఉంది. అలా వివిధ రూపాలతోటి ఉన్నటువంటి ఈ వనమాలికను చూస్తూ ఉంటే పెరుమాళ్ళ యొక్క తిరుమేనిలో ఉన్నటువంటి ఆ అవయవ శోభంతా కూడా కనిపిస్తోంది అంటున్నారు. వికసించినటువంటి పూలతో అందమైనటువంటివి, వికసించినటువంటి పూలతోటి ఉన్నటువంటి వనమాలను సే సేవిస్తూ ఉంటే ఆయన తిరుముఖ మండలం వికసించి ఉంటుంది, ఈ వనమాలలో ఉన్నటువంటి పుష్పములు వికసించి ఉన్నాయి. ఆయన మందస్మితం చేస్తే ఆయన మ మందస్మితం ఒక వికసించినటువంటి పుష్పంలా ఉంటుంది. ఇక్కడ వనమాల కూడా అలాంటి వికసించినటువంటి పువ్వులతోనే ఉన్నాయి. హృదయ సుగంధ రజ హత్ కమలామణీంద్ర, ఈ ఈ వనమాల కూడా ఆ పరమాళ యొక్క వక్షస్థలం మీద ఉండి అలంకరింపబడి అలంకరింపబడి సుగంధాన్ని కలిగినదై ఆ లక్ష్మీదేవిని తన దగ్గర ఉంచుకుంటుంది. ఆ పక్కన ఉన్నటువంటి ఆ కౌస్తుభాన్ని విడవకుండా తనతో స్పర్శ కలిగి ఉండేటట్టుగా ఉంటుంది. ఆ వనమాల అటువైపు లక్ష్మీదేవికి సంశ్లేషాన్ని కలిగి సంశ్లేషణ అంటే లక్ష్మీదేవితో కూడి ఉంటుంది, ఇటువైపు ఉండేటటువంటి కౌస్తుభాంతోనూ కూడి ఉంటుంది, పెరుమాళ్ళకి అసాధారణంగా ఉండేటటువంటి శ్రీవత్సంతో కూడా ఒక సంబంధం కలిగి ఉంటుంది. ఇవన్నీ కూడా చూస్తుంటే నిత్యా తవ స్ఫురతి మూర్తిరివ ద్వితీయ, ఆ వనమాలను సేవిస్తూ ఉంటే నువ్వేనేమో స్వామి వనమాలగా మారిపోయావేమో అన్నట్టుగా ఉంటుంది. నీ ఆ వనమాల వనమాలకి లక్ష్మీదేవి సంబంధం ఉంది, ఆ వనమాలకి కౌస్తుభ సంబంధము ఉంది, ఆ వనమాలకి శ్రీవత్స సంబంధము ఉంది. ఆ వనమాలలో అనేక పుష్పములో సుగంధము సౌరభము తేనెలూరేటటువంటి అనేక పుష్పములు ఉన్నాయి. అవన్నీ కూడా నీ దివ్య అవ అవయవములు ఎంత శోభాయమానంగా, ఎంత సుకుమారంగా, ఎంత గొప్ప తేజస్సుతో భాసిస్తూ ఉంటాయో ఆ పుష్పములన్నీ కూడా అలాగే భాసిస్తున్నాయి. దా మొత్తం వనమాలికనంతటినీ కూడా సేవిస్తుంటే నీ తిరుమేనిని మళ్ళీ సేవించినట్టుగా ఉంది అనేటటువంటి విషయాన్ని దేశికులు ఆ శ్లోకంలో చెప్తారు.